సూర్య న్యూస్ కు స్వాగతం. ఇరవై నాలుగు గంటలు కాదు, ఒక సెకనులో మీ ముందుకు చూస్తూనే ఉండండి నిరంతర వార్తా ప్రసారాలు. భారతీయ జనతా పార్టీ ఢిల్లీలో అఖండ మెజార్టీతో విజయం సాధించినందుకు ఖమ్మం నగరంలో భారతీయ జనతా పార్టీ ఆధ్వర్యంలో నిర్వహించడం జరిగినది. అధికార ప్రతినిధి మారుతి వీరభద్ర ప్రసాద్ మాట్లాడుతూ, ఢిల్లీలో అవినీతి ఆశ్రిత పక్షపాతము, కుటుంబ పాలన కుంభకోణాలమయం జరిగిందని ప్రజలు గమనించారని, కేజ్రీవాల్ని తిరస్కరించారని ఢిల్లీ ప్రజలకు శుభాకాంక్షలు తెలియజేయడం జరిగినది. ఢిల్లీ ప్రజలు ఢిల్లీలో గాని కేంద్రంలో కానీ డబల్ ఇంజన్ సర్కారు మాత్రము ఉంటే అభివృద్ధి జరుగుతుందని, ప్రాంతీయ పార్టీల వల్ల అభివృద్ధి శూన్యమని విశ్వసించారని, మోడీ గారి నాయకత్వాన్ని బలపరిచే మద్దతు తెలిపారని, తెలంగాణలో ఇది విజయానికి సంకేతం అని తెలియజేయడం జరిగినది. ఈ కార్యక్రమంలో జిల్లా ఉపాధ్యక్షురాలు శ్రీమతి మందా సరస్వతి, బోయినపల్లి చంద్రశేఖరు, జిల్లా ఎస్సీ మోర్చా నాయకులు రీగన్ ప్రతాపు, వన్ టౌన్ అధ్యక్షులు గడీల నరేష్, సీనియర్ నాయకులు పిల్లలమర్రి వెంకటు, డీకొండ శ్యాంసుందర్, టూ టౌన్ అధ్యక్షులు వెంకట్ నారాయణ, దాసరి మధు, పుట్టి ముత్తి జనార్దను, గుర్రాల నాగేందరు, మన్నం నాగమణి, దొడ్డపు నేను అప్పారావు తదితరులు పాల్గొనడం జరిగినది. సూర్య.
భారతీయ జనతా పార్టీ అఖండ మెజార్టీ సాధించడం చాలా గర్వకారణంగా ఉంది. ఎన్ని కుతంత్రాలు చేసినా కాంగ్రెస్ పార్టీ కానీ ఆ పార్టీ కానీ అవినీతి కుంభకోణంలో మునిగిపోయినందుకు జనం వాటిని తిరస్కరించి భారతీయ జనతా పార్టీ అందరం ఎక్కించి డబుల్ ఇంజన్ సర్కారు ఉండాలి, ఢిల్లీలో కూడా గల్లీలో కూడా ఒకటే పార్టీ ఉండాలని చెప్పి బీజేపీకి బ్రహ్మరథం పట్టిన ప్రజలందరికీ హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, మన రేవంత్ రెడ్డి గారు మోడీ ఏం చేశాడు, కోటి కోటి ఇచ్చాడు, అదే కోటి కోటి వాటిని ఢిల్లీలో అప్పచెప్ప రేపు తెలంగాణ కూడా అప్పచెప్తామని మేము ఘంటాపథంగా చెప్తూ భారతీయ జనతా పార్టీ తెలంగాణ కూడా విజయ విజయడంకా మోగిస్తూ రానున్న ఎన్నికల్లో ఎమ్మెల్సీ ఎలక్షన్లో ఎమ్మెల్యే ఎలక్షన్లో మన భారతీయ జనతా పార్టీ ముఖ్యమంత్రి అభ్యర్థి విజయం సాధిస్తామని గర్వకారణంగా చెప్పుకుంటున్నాము.
ఈరోజు ఢిల్లీలో భారతీయ జనతా పార్టీ అఖండ మెజార్టీ సాధించడం వల్ల మరి అక్కడ ఉన్న ప్రజలందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. బీజేపీకి అనుకూలంగా ఓట్లేసిన ప్రతి ఒక్కరికి కూడా ధన్యవాదాలు. ఈరోజు ఢిల్లీ ప్రతి గల్లీలో కానీ ఢిల్లీ నుంచి గల్లీ వరకు కూడా డబల్ ఇంజన్ సర్కారు ఉండాలని ప్రజలు కోరుకుంటున్నారు. ఆ కోరిక తప్పకుండా నెరవేరుతుంది. ఈరోజు నరేంద్ర మోడీ గారు ఏం చేశారని అడిగారు రేవంత్ రెడ్డి గారు. ఇలా అదే నరేంద్ర మోడీ గారు ఢిల్లీలో ఏం చేశారనేది తెలియజేసుకోవాలి. తెలంగాణలో కూడా బీజేపీ కంపల్సరీగా వస్తుంది. నరేంద్ర మోడీ గారు ఉన్నంత కాలం భారతదేశానికి ఒక విశ్వగురువు, వారు దేశానికి రక్ష. కాబట్టి జనులందరూ జనమందరూ కూడా వారిని ఆకర్షించి వారికి ఓట్లేయడానికి సిద్ధంగా ఉన్నారు. ఈరోజు ప్రతి ఒక్కరు కూడా బీజేపీకి ఓటేయడానికి సిద్ధంగా ఉన్నారు. కాబట్టి వారందరూ.